మీడియా మిత్రులందరికీ స్వాగతం, నమస్కారం. అందరూ చాలా చాలా సంఘటనలు జరుగుతున్నాయి మన భారతదేశం. హోంమంత్రి రాజ్యసభలో అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యలు మీ అందరికీ ఒకసారి చూపించదలుచుకుంటున్నాను. దాని మీద మేము స్పందిస్తాము. This is the కాంపస్ constitution ఒక గొప్పతనం మీ అందరికి తెలుసు. ఇవాళ రిజర్వేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, బేసిక్ చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. బీజేపీ పార్టీకి నాలుగు వందల సీట్లు కంటే ఎక్కువ వస్తే వాళ్ళు కాన్స్టిట్యూషన్నే మార్చేస్తామని చెప్పి ఓపెన్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు. అనంత్ కుమార్ హెగ్డే గారు అని చెప్పి కర్ణాటకలో ఎవరైతే ఉన్నారో బీజేపీ నాయకులు, ఎంపీగా కూడా చేసినారు వాళ్ళు. వారు ఓపెన్గా చెప్పినారు, is bar చార్ సో పార్ చార్ సో పార్ హోనే కే బాద్ హమ్ కాన్స్టిట్యూషన్ को ही బదలేంగే అని చెప్పి వాళ్ళు ఓపెన్గా వ్యాఖ్యలు చేసినారు. అయితే ఈరోజు మనం ఏం చూస్తున్నామంటే, ఒక హోంమంత్రిగా ఉన్న అమిత్ షా గారు దళితులని కించపరిచి మాట్లాడడము, అంటే ద దళితులందరే కాకుండా బడుగు బలహీన వర్గాలందరూ కూడా అంబేద్కర్ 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 అని అంటున్నారు. ఆయన పేరు తీసుకునే బదులు దేవుడి పేరు తీసుకొని ఉంటే స్వర్గం కన్నా పోతుండే మీరని చెప్పి చాలా చిన్న చూపుతోటి ఈ వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరమైన విషయం. మీరందరూ చూసినారు, లాస్ట్ వీక్ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున మా లీడర్ రాహుల్ గాంధీ గారు దీని అగేన్స్ట్ పార్లమెంట్లోనే ధర్నాలు చేసి జై భీమ్ నినాదాలు చెప్పి వారు చేసిన వ్యాఖ్యలు సరికాదు, వారు వాపస్ తీసుకోవాలా, రాజ్యసభ నుంచే అవి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేసినాము. వారు తప్పు ఒప్పుకోలేక ఇమ్మీడియట్గా వాళ్ళు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఇవన్నీ తప్పుడు వ్యాఖ్యలు, నేను ఇది చెప్పని కూడా చెప్పలేదని అంటున్నారు. కానీ మీరందరూ ఒకటి గమనించాలి, ఆ వీడియో క్లిప్ ఏదైతే వచ్చిందో అది ఒఫీషియల్ రాజ్యసభ టీవీ అంటే పార్లమెంట్ రికార్డ్స్ నుంచే వచ్చింది ఆ రికా ఆ వీడియో అని చెప్పి మీరు అందరు గమనించాలి. బేసికలీ ప్రజలని మాయ చేసి మబ్బుల పెట్టి టాపిక్ డైవర్ట్ చేయాలని చెప్పి వారు అనేక వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు చూడాలి, నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పుడు లేనిది వరుసగా ఆడెనిమిది ట్వీట్లు ఇమ్మీడియట్గా రిలీజ్ చేసి మాకు అంబేద్కర్ అంటే ఎంత ప్రేమ, మేము అంబేద్కర్ కోసం ఇది చేసినాం అది చేసినాం అని చెప్పి సాక్ష్యాలతో సహా పెట్టడం మొదలుపెట్టినారు. మీరు అందరు గమనించాలి, అంబేద్కర్ గారు ఎప్పుడూ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీని కానివ్వండి, బీజేపీ పార్టీని కానివ్వండి దగ్గర రానియలేదు. ఎప్పుడు చూసినా కాస్ట్ సిస్టమ్ మీద మాట్లాడి బడుగు బలహీన వర్గాల కోసం మాట్లాడి వాళ్ళు ఎదగాలని చెప్పి వాళ్ళ హక్కుల కోసమే పోరాడినారు. మనుస్మృతి ఏదైతే టెక్స్ట్ ఉన్నదో, బీజేపీ ఏదైతే వాళ్ళ బైబిల్ లెక్క మానుతుందో, ఆ మనుస్మృతిని పబ్లిక్లీ కాల్చివేసినారు అంబేద్కర్ గారు. అంటే ఈ మనుస్మృతిని నమ్ముకుంటే సమాజం ముందుకు పోదు, మన సమాజం అంతమైపోతుంది, ఈ కాస్ట్ ఈక్వేషన్లనే కొట్టుకొని వస్తామని చెప్పి వారు మనుస్మృతినే కాల్చివేసినారు. అంటే మీరు అర్థం చేసుకోవాలి, అంబేద్కర్ లాంటి గొప్ప వ్యక్తి ముందు చూపుతోటి దళితుల కోసము, బడుగు బలహీన వర్గాల కోసము ఏదైతే రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని కాపాడుకొని మూడు వేల సంవత్సరాలు వాళ్ళు పడ్డ ఇబ్బందులు గుర్తించి అంటరానితనం వాళ్ళకి ఎంత బాధ పెట్టిందో, ఒక కులాన్ని కించపరిచి ఎట్లా సమాజము త్రీ థౌజండ్ ఇయర్స్ మూడు వేల సంవత్సరాలు వాళ్ళు పడ్డ బాధలు ఇబ్బందులు ఇకపై ఉండొద్దని చెప్పి కాన్స్టిట్యూషన్లో వాళ్ళు ఈ రిజర్వేషన్స్ వాళ్ళ కోసం హక్కులు పెడితే ఈరోజు మనం చూస్తున్నాము అంబేద్కర్ గారిని విమర్శించి బీజేపీ పార్టీ కాన్స్టిట్యూషన్నే చేంజ్ చేయాలని చూస్తుంది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. అమిత్ షా గారు వెంటనే అపాలజీ చెప్పి వారు రాజీనామా కూడా చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాము. మీరందరూ గమనించాలి, అరుణ్ షౌరి అని చెప్పి ఎక్స్ మినిస్టర్, ఆయన బీజేపీలో ఎక్స్ మినిస్టర్గా చేసినారు, వాజ్పేయి క్యాబినెట్లో కూడా పనిచేసినారు. అప్పుడు ఆయన ఫాల్స్ గాడ్ అని చెప్పి ఒక పుస్తకం కూడా రాసినారు. ఆ ఫాల్స్ గాడ్ పుస్తకము కేవలము అంబేద్కర్ గారిని విమర్శించాల విమర్శించే వ్యాఖ్యలు చేసినారు. అంబేద్కర్ గారు పనికిరారు, అంబేద్కర్ గారి మీద అనేకమైన నెగిటివ్ కామెంట్స్. ఆ పుస్తకం మొత్తం మీరు చదివితే బీజేపీ పార్టీ ఆలోచనలు, వాళ్ళ లీడర్ల ఆలోచనలు అంబేద్కర్ మీద ఎట్లుంటాయని చెప్పి మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఆర్ఎస్ఎస్ మ్యాగజైన్ ఒకటి ఆర్గనైజర్ అని చెప్పి ఉన్నది, ఒక మ్యాగజైన్ ఆర్గనైజర్ అని చెప్పి, ఆ మ్యాగజైన్లో కంటిన్యూస్లీ నెగిటివ్ రిమార్క్స్ అంబేద్కర్ మీద కంటిన్యూస్లీ నెగిటివ్, కాన్స్టిట్యూషన్ బాగాలేదు, కాన్స్టిట్యూషన్ లాంటి వారు అసలు ఆలోచించి రాయలేదు, అటాక్స్ మార్చరు, దాని మీద యాక్షన్ తీసుకోరు, హోంమంత్రిగా దాని మీద ఏం కామెంట్స్ చేయరు. దళితుల మీద ఎన్ని అటాక్స్ జరుగుతాయి, అగ్రకుల వాళ్ళ దళితులను కించపరిచి మాట్లాడడం కానివ్వండి, కొట్టడం కానీ గారు మాట్లాడారు, ఇవన్నిటి మీద ఆయన మౌనంగా ఉంటాడు. కానీ అంబేద్కర్ పేరు తీసుకుంటే ఆయనకి ఎక్కడ లేని బాధ, ఎక్కడ లేని నొప్పి వస్తుందంటే మీరు అందరూ ఆలోచించాలి. యాక్చువల్లీ బీజేపీ పార్టీ ప్రజలు ఆలోచించాలి ఈ సందర్భంగా అని చెప్పి పూర్వంగా అని చెప్పి కోరుతున్నాను. అది తీసి వాళ్ళకి పట్టాలు ఇచ్చేదాకా పోరాడి పోరాడి వారికి పట్టాలు వచ్చేలాగా కొట్లాడినారు. మన మన పెద్దపల్లి ప్రాంతానికి ఇక్కడ ఆర్ఎఫ్సిఎల్ పార్టీ కోసం కూడా చాలా పోరాడినారు. పెన్షన్ సిస్టమ్ మన దేశంలో ఫస్ట్ పెన్షన్ సిస్టమ్ వచ్చిందంటే అప్పుడు కాకా గారి హయాంలోనే వారు మంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్ కూడా ఇంట్రొడ్యూస్ చేసినారని చెప్పి.
ప్రోటోకాల్ ప్రకారం.
మళ్ళా ration ration system
వచ్చింది కదా, చూసినావా మేము చూసినావా మేము ఇప్పుడే వచ్చింది కదా.
ration system point of view కూడా అన్ని వర్గాలు ఈరోజు తెలియజేస్తున్నాను. ఒక గవర్నమెంట్ జియో ఉన్నప్పటికీ కూడా ఈ అగ్రకుల మైండ్ సెట్ ఏదైతే ఉన్నదో, అక్కడ national Amit Shah mind set ఎట్లున్నదో, ఇక్కడ పెద్దపల్లి జిల్లాలో కూడా అదే కుల కుల పిచ్చితోటి పనిచేస్తున్న ఈ కళ్యాణ అని చెప్పి పోరాడినారు. తెలంగాణ సాధించు కాకగారిని అవమానించి గుణం రాదు అని చెప్పి ఇది ఒక మంచి ఉదాహరణ, మీరు అందరు గమనించాలి. మంచిగా చదువుకోవడము ఒకటైతే నినాదాలు కొట్టి అంబేద్కర్ గారిని కించపరిచి మాట్లాడేవి అసలు సహించము, మేము దళితులందరం ఒకటై పోరాడతామని చెప్పి ఈ సమిత్రులకు అందరూ కూడా నా రిక్వెస్ట్. బడుగు బలహీన వర్గాల అందరినీ కించపరిచి మాట్లాడితే సహించము. మీరందరికీ తెలుసు, కాకా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇన్స్టిట్యూషన్స్ కూడా పెట్టినారు. సంవత్సరానికి ఐదు వేల మంది స్టూడెంట్స్ పాస్ అవుట్ అవుతారు. యాభై సంవత్సరాలు అయింది ఆ ఇన్స్టిట్యూషన్ పెట్టి, కొన్ని లక్షలాది మంది దాని నుంచి గ్రాడ్యుయేట్ అయినారు కూడా అయినారు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మళ్ళొకసారి మీ అందరూ చేస్తున్నారు అనేది మీరు మీడియా కూడా మీరు కనుక్కోవాలి. ఎందుకంటే ఒక ఏం కూడా మాట్లాడడం జరిగింది, ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకుంటామన్నారు. నేను మళ్ళా మొన్న మీటింగ్లో చెప్పినట్టు కూడా ఇంతకుముందు కూడా
కాకా విగ్రహం పెద్దగా పెట్టి.
కానీ మీరు అందరు చూడాలి. ఈ క్రీమ్ చాలా స్టడీ చేసినాను చేసినాను మీరు బ్రిటిష్ వారు మీరు బ్రిటిష్ వారు ఎట్లయితే ఇండియాని భారతదేశాన్ని స్ప్లిట్ చేసి అప్పుడు కులాల మీద మతాల మీద స్ప్లిట్ చేసి డివైడ్ అండ్ రూల్ చేసినారు, ఇప్పుడు ఈ క్రీమీ లేయర్ కాన్సెప్ట్ కూడా మళ్ళా ఒక ఒక తాటిపై ఉన్న దళితులందరినీ, ఒక తాటిపై ఉన్న బడుగు బలహీన వర్గాలందరినీ స్ప్లిట్ చేసి డివైడ్ చేసి ఈ తీవ్రంగా ఖండిస్తాము, దాని అగేన్స్ట్ పనిచేస్తాము. ఈ క్రీమీ లేయర్ ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా చూసే బాధ్యత మాది. మందకృష్ణ గారి అజెండా వేరే ఉన్నది, మీరు అందరు గమనించాలి. మందకృష్ణ గారి ముందు ఆయన టైం ముందు అప్పుడు కాకా గారు టైం మీరు అందరికి తెలుసు. కాకా గారు ఉన్నప్పుడు ఏ ఎప్పుడు కూడా ఈ ఇష్యూ లేదు. మీరు జర్నలిస్ట్ కదా, మీరు చెక్ చేసుకోండి. మన పెద్ద అంబేద్కర్ కాలేజ్, మీరు అంబేద్కర్ కాలేజ్ వచ్చి మీరు రికార్డ్స్ చూసుకోండి. ఫిఫ్టీ ఇయర్స్ యాభై సంవత్సరాలు మొన్ననే మేము ఫంక్షన్ కూడా చేసుకున్నాము. వాళ్ళని ఆదుకొని వారికి సపోర్ట్ చేసినాము. అదొక ఉదాహరణ. ఇంకో ఉదాహరణ మా విశాఖ చారిటబుల్ ట్రస్ట్, మీ అందరికి తెలుసు. పెద్దపల్లిలోనే చాలా వరకు మేము వర్క్స్ కూడా చేసినాము. అక్కడ కూడా మీరు ఎవరు మీరు ఏంటంటే మీరు స్టార్ట్ చేసినారు. నేనేమంటా ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ ఏమంటా ఇంకో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టుకుందాం, పర్లేదు. మాత్రము అమిత్ షా ఈ సబ్జెక్ట్ మీద ఇన్డెప్త్ పోదాం.
ద- దళిత ఎంపీగా ఉన్న మీరు ఇద్దరు మహిళలు యాక్టివిస్టుల దళిత మహిళలు.
సార్ సార్ ఇంకొక చిన్న క్వశ్చన్. ఇరవై ఐదు ఏళ్ళ కంటే పెద్దపల్లి కేంద్రంలో మీరు రాజకీయాలు చేసిన ఇక్కడ ఎంపీకి కార్యాలయం లేకపోవడం ఎంతవరకు సమంజసం? మీరు ఎన్నికల హామీ కూడా ఇచ్చారు.
కా అది కాదు, కార్యాలయం అంటే ఇప్పుడు.